రాయలసీమ చేపలపులుసు కావాల్సిన పదార్థాలు. ముందుగా చేపల్ని బాగా వాష్ చేసుకోవాలి. జొన్న పిండి వేసి లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత కావాల్సిన పదార్థాలు టొమాటో, ఆనియన్, గార్లిక్, జింజర్ ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. కొత్తిమీర, కావాల్సిన మసాలా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంతసేపు అయిన తర్వాత ఒక చిన్న మిక్సీలో ఇప్పుడు చూపించిన మసాలాని మనం మిక్సీకి వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న మసాలాని ఈ ఫిష్కి పట్టించాలి. ఇట్లా మనం ఫిష్కి అంతా ఈ మసాలా పట్టించాలి. మసాలా అంతా ఇలా బాగా ఫిషెస్కి అంతా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ దాకా పెట్టాలి, డ్రై చేయాలి. ఫిష్ని డీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న మసాలా వేసుకోవాలి. మీకు తగినంత కారం చూసుకొని వేసుకోవాలి. కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మసాలా అంతా. మిగిలిన చింతపండు రసం వేసుకోవాలి తగినంత.
తగినంత.
గ్రేవీని బట్టి వాటర్ వేసుకో.
ఆ గ్రేవీని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. చూసుకొని మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఫుల్ బాయిల్ అయ్యేదాకా ఉంచాలి. ఇలా బాయిల్ అవ్వాలి, వాటర్ అంతా బాయిల్ అవ్వాలి.
గ్రేవీ
గ్రేవీ ఈ ఉడుకుతున్న గ్రేవీలో ఆయిల్ ఫ్రై చేసిన ఫిషెస్ని వేయాలి.
వేయించి
ఒక్కటొక్కటి వేయాలి. స్లోగా వేయాలి.
చూపిస్తాను.
గెంటితో కలపకుండా ఇలా పట్టుకొని తిప్పాలి. తర్వాత ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం డ్రై మ్యాంగో పీసెస్ లేదా మీ దగ్గర ఉండే పచ్చిమామిడి ముక్కలైనా వేసుకోవచ్చు.
రుచికి.
రుచికి తగినంత వేసుకోవాలి. తర్వాత పచ్చి కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఫైనల్గా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకొని బాయిల్ అయిన తర్వాత
ఆఫ్ చేసి.
రెడీ అయిపోతుంది మన చేపల పులుసు.